నీకు టాలెంట్ ఉంటే ప్రపంచం మొత్తం నీకు హెల్ప్ చేస్తుంది అనడానికి ప్రూఫ్. ఆన్లైన్ క్లాసెస్కి జాయిన్ అయిన స్టూడెంట్స్. సాత్విక్, నువ్వు ఎక్కడి నుంచి జాయిన్ అయ్యావు క్లాస్కి?
United States, North Carolina.
I am from Texas, Dallas.
Okay.
Um, Africa గానాలో ఉన్నా, అక్కడి నుంచి join అయ్యా.
Africa Africa Ghana. Okay. Akira, నువ్వు ఎక్కడి నుంచి జాయిన్ అయ్యావు క్లాస్కి?
Um, Dallas, Texas.
Okay. క్లాస్కి?
Maharashtra, Chandrapur ma'am.
క్లాస్కి?
నేను తిరుపతి నుంచి జాయిన్ అయ్యాను మేడం.
ఓకే. చెప్పు చెప్పు, ఏ ఊరు మీది? ఏ ఊరు?
Hyderabad.
వినపడలే గట్టిగా.
Hyderabad.
హైదరాబాదా? ఓకే.
పాల్వంచ నుంచి మ్యామ్.
ఎక్కడది?
భద్రాచలం దగ్గర.
భద్రాచలం దగ్గర. ఓకే.
నుంచి ఎండింగ్ వరకు కూడా లైట్ గా గీసుకుంటూ రావాలి.
ఇప్పుడు సపోజ్ మీరు సిక్స్ బి యూజ్ చేస్తున్నారు అనుకో, మిడిల్లో చేయకూడదు, అగైన్ మరి ఫస్ట్ నుంచి కిందికే రావాలి. అలా యూజ్ చేస్తే మీకు ఎవ్రీథింగ్ బ్యాలెన్స్ అవుతుంది.
ఏ పెన్స్ అది?
నా ఆన్లైన్ క్లాసెస్లో సిక్స్ ఇయర్స్ కిడ్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ పెద్దోళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, ఏజ్ మ్యాటర్ కాదు.
ఓకే.
ఈ నెంబర్కు మెసేజ్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను.